హలో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందుకైతే మరో కొత్త వీడియోతో వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో ఏంటంటే మరి మన FREE FIRE లో కొత్తగా శివుడి గుడి అయితే పెట్టడం జరిగిందనమాట. ఆ గుడికి నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళబోతున్నాం. ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి నా ఫ్రెండ్ రియాక్షన్ ఎలా ఉంటుందో, తనకి తెలియదు అనమాట కొత్తగా శివుడి గుడి పెట్టినట్టు. ఓకేనా ఫ్రెండ్స్, తన రియాక్షన్ చూడండి చాలా ఫన్నీగా ఉంటుంది. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం friends.
Hello hello hello,
ఆ శేఖర్,
గుడికి వెళ్దాం ఏంటి?
గుడికే? ఇప్పుడేం గుడికి? టైం ఎంత అయింది చూసావా?
ఇందులో పదిన్నర. బయట కాదులే, గేమ్లోనే.
గేమ్లోనే గేమ్లోనే
గేమ్లో కొత్తగా శివుడు గుడి కట్టారు గేమ్లో ఉంది. సరే చెప్తానండి. నీకు కోడ్ ఇస్తాను, ఆ కోడ్ కాపీ క్రాఫ్ట్ ల్యాండ్లో కాపీ చేసి తెలుసు కదా మ్యాప్ది.
తెలుసు.
నీకు కోడ్ ఇస్తాను, కోడ్ కాపీ చెయ్యి. కాపీ చేసి నువ్వు నువ్వు అక్కడ స్టార్ట్ చేయి, నేను ఇక్కడ స్టార్ట్ చేస్తాను.
సరే, కానీ గుడి ఏట్రా?
అంతే. ఇదిగో నీకు కోడ్ ఎత్తున్నా, కోడ్ కాపీ చెయ్యి. ఇదిగో
సరే సరే.
అదిగో ఆ కోడ్ కాపీ చేసి నువ్వు రా. నువ్వు బ్యాక్కి వెళ్ళు, నేను బ్యాక్కి వెళ్తాను.
ఉమ్, సరే.
రే హలో,
ఆగొచ్చు కదా.
రే బట్టలు మార్చు, అవి కొంచెం ట్రె నాలా ట్రెడిషనల్ డ్రెస్ వెయ్యి.
సరే, అవుట్ ఫిట్ షేర్ కొట్టు.
అవుట్ఫిట్ చేయరు, అది ప్రైమ్ లెవెల్ ఫైవ్కి అవుద్ది, సిక్స్ ఎయిట్కి అవుద్ది, నాకు కాదు.
ఆ?
ప్రైమ్ లెవెల్ ఎయిట్కి అవుద్ది, నా దానికి అవ్వదు.
సరే, అలా అయితే.
మంచి ట్రెడిషనల్ బట్టలు వేసుకొని రా, దేవుడి దగ్గరికి వెళ్తాను అసలే.
ఉమ్. స్నానం చెయ్యద్దే.
స్నానం అక్కడ అక్కడే అయిపోద్దిలే స్నానం అవన్నీ నిన్న. సరేనా? సరే బ్యాక్ వెళ్ళరా తొందరగా, బట్టలు మార్చు.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా తన రియాక్షన్ అయితే షాక్ అయిపోయాడు అనమాట, ఫ్రీ ఫైర్ ఎక్కడ శివుడు గుడి పెట్టారా అని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కోడ్ కాపీ చేసి మ్యాప్లోకి వెళ్ళిపోతాను. ఫ్రెండ్స్, మీకు కోడ్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది. ఫ్రెండ్స్, తన రియాక్షన్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, చిన్న పార్ట్ కూడా మిస్ అవ్వద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మనమైతే మ్యాప్లోకి అయితే ఎంట్రీ అయిపోయాం అనమాట.
Free Fire.
ఇప్పుడు తను ఒక్కొక్క చిన్న పార్ట్ కూడా మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. దారిలోనే చూడండి మధ్యలో చిన్న చిన్న షాకింగ్స్ కూడా ఉంటాయి. ఓకేనా, మిస్ అవ్వద్దు. ఇప్పుడు తన రియాక్షన్ చూద్దాం మనం.
హలో, శాఖ ఏది శాఖ మ్యాప్ ఎలాగ ఉంది?
అంతే మరి శివుడి దగ్గరికి వెళ్ళాలంటే అడుగు ఉంది కదా.
ఏంటిదే కంచి వచ్చేసింది?
లేదులే.
ఏంటి మ్యాప్ ఏంటి? ఏంటి పువ్వులు ఇవే
ఒకసారి నా దగ్గర రమ్మే,
వచ్చిన
అక్కడ తెల్లగా ఒకటి ఉంది చూడు, దాని మీదకి వెళ్ళి ఎక్కు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
ఏంట్రా ఇవన్నా బతికించి బతికించానా?
రా నా దగ్గరికి రా. అవి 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 పాములు అనమాట.
ఎందుకు ఏంటది?
అవి చూసావా, స్నేక్ స్నేక్ రాజాలు అనమాట అవి. అవి అక్కడికి వెళ్తే నువ్వు చచ్చిపోతావు వాటి కాటు అయితే. అవి చూసి చూడకుండా వెళ్ళాలి, నువ్వు చూసుకుంటే వెళ్ళాలి.
కళ్ళు కళ్ళు ఉన్నట్టు ఉన్నాయి అట్లకి.
కళ్ళుతో గమనిస్తుంది అనమాట మనం ఏం చేస్తున్నాం అనేది.
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది ఇక్కడ ఇదేదా
నువ్వు నా వెనకాల రా, వెయిట్ చేసుకోకుండా వెనకాల రా,
ఎక్కడికి వెళ్ళిపోయినట్టుగా ఉన్నావా?
మీదకి రా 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 తొందరగా రా.
కిందకి వెళ్ళావా?
రా, నన్ను ఫాలో అవ్వు. చూసుకో దారిలో స్నేక్ రాజాలు ఉంటాయి మూడు నాలుగు.
బాబా కోట వేసి చచ్చిపోతున్నావు.
రా. ఏదో ఇక్కడ ఎక్కడ ఇదిగో ఇదిగో ఈ మీదకి వస్తే ఇక్కడ మనకి దర్శనంకి గేట్ ఉంటుంది అనమాట.
గేటా?
దర్శనంకి ఇదిగో దర్శనం దా ఇదిగో దర్శనం దారి ఇది.
గేట్ టైం అయిపోయింది, గేట్ తీస్తారా?
మనం బదలు కొట్టుకుని వెళ్ళిపోదాం పద, పర్లేదు. అది ఇదిగో స్నానం చెయ్యి,
నేను ఆల్రెడీ చేశాను బీచ్లోనే.
పర్లేదులే ఇప్పుడు మళ్ళీ చెయ్యి.
జలుబు చేసేద్దాం మా ఊరికి.
పర్లేదులే, అదే దేవుడి కన్నా ఎక్కువరా నీకు హెల్త్. పద డబ్బు ఇదిగో అక్కడికి వెళ్ళిన తర్వాత మొక్కు పర్లేదు, నాకు తగ్గిపోలే, నాకు వచ్చే జలుబు అది ఇది అని, అప్పుడు అన్నీ పోతాయి అన్నమాట.
సర్లే, ఇది కాదు పూలు కోసుకుని వెళ్దామా? పూలు ఉండాలి కదా దేవుడి దగ్గరికి.
పర్లేదు, దేవుడి దగ్గరికి భక్తి వెళ్తే చాలు, పువ్వులు అక్కర్లే. ఇది చూడు కింద పాములు అంతే మరి దారిలోనే. నువ్వు ఏట నువ్వు చూసుకుని రావాలి మరి. ఇదిగో నన్ను ఫాలో అవ్వు. ఇదిగో ఇక్కడ మళ్ళీ మూడో గే రెండో గేట్ ఉంటుంది.
పైకి ఎక్కడేం కావట్లేదా?
ఇదిగో ఇటు సైడ్ రా, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ రా.
అమ్మా స్పెసిఫిక్ స్పేసా?
ఇదిగో ఇప్పుడు ఇది మెయిన్ డోర్, బదలకొట్టు మెయిన్ డోర్.
ఎస్ అని ఉంది, ఎస్ అంటే శివ. ఇద్దరు ఉన్నది ఇక్కడ ఎవరు లేరు.
ద్వారపాలకులు. ఇదిగో
దండం పె దండం పెడుతున్నా, దండం పెడతాండ్రు.
పైన చూడు, పైన చూడు,
ఏ పైన?
ఇది ఏ చూసావా? పైన చూడు, ఏటి ఏటి రాసిందో చూడు పైన.
ఓ
నాగాలోక్ నాగలోక్. ఇప్పుడు మన నాగలోకంలో ఉన్నాం అన్నమాట చూడు.
నాగలోకమా?
ఎస్, ఇదిగో పెద్ద డోరు, సలార్ డోరు, పరిగే కొట్టు. అదిగో చూడు దేవుడు.
ఓ గుడత్తరికి మనం చంపేస్తారా?
లేదులే లేదులే, పద పద, ముందున ఉంటుంది. అదిగో దేవుడి దగ్గరికి వెళ్దాం.
ఆగో ఇక్కడ ఏంటి మెరుస్తుంది?
ఏటి మెరుస్తుంది? ఏ అది పిల్లరే రాయే, దేవుడి కన్నా నీకు అవి ఎక్కువైపోయినారా, పద.
ఆ దేవుడు దండం పెడతాను ఇలా. దేవుడికి మనకి
దేవుడికి పెడతాడు, నువ్వేం పెద్ద ఆఫీసర్ పెట్టి.
రా ఫోటో తీసుకుందాం ఇక్కడ ఇక్కడ నుంచి
ఎక్కడికి రా, ఎక్కడికి రా, ఎక్కడికి రా.
తర్వాత తీసుకుందాం ఫోటోలో. దేవుడి దగ్గరికి వెళ్దాం కదా,
అవదావ చచ్చిపోతే వద్దు వద్దు, దేవుడు దేవుడికి మనుషులకి ఎంట్రీ లేదు. ఇక్కడ నుంచి దూరం నుంచి దండం పెట్టేసుకోవడమే.
దూరం నుంచి రాయి పక్కే ఇంకెంత ఉన్నావా?
దండం పెట్టావు. ఇదిగో.
కాదా ఇక్కడ ఫోటో తీసుకుని ఉందా? అటు తిరుగు అటు తిరుగు, సెల్ఫీ తీద్దాం. తీరా ఓకేనా? ఓకే కదా?
మళ్ళీ ఇంకోటి తీ,
ఓకే మరి రాలేదు.
ఇంకోటి తీయాయి. దేవుడు రావాలని.
నువ్వు నీటి నుంచే దేవుడు వస్తాను, నువ్వు నీటి నుంచే నువ్వు కదిలిపోతాను సరేగానే రా. వీళ్ళు ఓనర్ వీళ్ళ దగ్గర తీసుకుందాం ఫోటో. రా ఇటు తిరిగి.
ఎక్కడికి రా, ఎక్కడికి రా, నా దగ్గర రా, మళ్ళీ తీసుకుందాం.
ఎందుకు
ఒకసారి మళ్ళీ సెల్ఫీ తీసుకుందాం, మళ్ళీ తీ సెల్ఫీ, మళ్ళీ.
ఓయా.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి. నేను కూడా ఒక తెలుగు తెలుగు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం, బాయ్ బాయ్.